ప్రొద్దుటూరులోని డిమార్ట్కి అతి చేరువలో ఉన్నటువంటి మీనాపురం వెళ్ళే రూట్లో వచ్చేసి మనకు వరసిద్ధి వినాయక నగర్ 3 అని వచ్చేసి ఇక్కడ ఉంది అనమాట. ఇక్కడ ఈ ఏరియాలో వచ్చేసి మనకు ఒక 3.5 ఎకరాల్లో వచ్చేసి వెంచర్ అనేది వేసి ఉండాలన్నమాట. వేశారు. ప్లస్ వచ్చేసి అక్కడైతే కనుక ఫుల్ అయితే సేల్ అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయాయి అనమాట. జస్ట్ అయితే కొద్దిగా అయితే కనుక మనకు ఓపెన్ ఫ్లాట్స్ అనేది అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీరు చూసినటువంటిది వచ్చేసి ఈ వెంచర్కి సంబంధించిన ప్లాన్ మ్యాప్ అనమాట. ఈ వెంచర్ని మీరు విజిట్ చూడాలంటే కనుక మీకు కనిపిస్తున్నటువంటి నెంబర్లకి అయితే కాల్ చేయవలసింది. ఈ వెంచర్లో వచ్చేసి మనకు 30 అడుగులు రోడ్లు, సీసీ రోడ్లు, ప్లస్ వచ్చేసి drainage system, plus water supply, బ్యూటిఫుల్గా వచ్చేసి ఆర్చెస్ అనేది వర్క్ అనేది జరుగుతుంది అనమాట. జస్ట్ అయితే కనుక ఇప్పుడు మనకు వచ్చేసి చుట్టూ వెంచర్ చుట్టూ వచ్చేసి మనకు కాంపౌండ్ వాల్ వస్తుంది. ఈ వెంచర్లోని ఓపెన్ ఫ్లాట్స్ అనేది ఫుల్ అయితే కనుక సేల్ అయిపోయి ఉన్నాయి. జస్ట్ అయితే కనుక ఒక 5 బిట్స్ అనేది ఓపెన్ ఫ్లాట్స్ అనేది సేల్కి అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ వెంచర్ను విజిట్ చేసి చూడాలన్నా ఎవరైనా మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మనకు ప్రొద్దుటూరులో మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా వాళ్ళు వచ్చేసి పికప్ డ్రాపింగ్ అయితే కనుక వీళ్ళైతే కార్ అనేది ప్రొవైడ్ చేస్తారని చెప్తున్నారు అనమాట. మొత్తం వచ్చేసి మనకు 4 సెంట్ల బిట్టు, 30 అడుగులు రోడ్లు, ప్లస్ వచ్చేసి ఫ్లాట్ ముందర వచ్చేసి మొత్తం వచ్చేసి మనకు 2 సెట్లు అనేది ప్రొవైడ్ చేస్తారని చెప్తున్నాను అనమాట. వెంచర్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీకు డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్లకి అయితే కనుక మీరు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ లొకేషన్లలో ఎవరైనా తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే కనుక ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. మీరు ఎవరైనా డైరెక్ట్ వచ్చి చూడాలనుకుంటే కనుక మనకు ప్రొద్దుటూరులోని మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా మీరు కాల్ చేస్తే కనుక అక్కడ వచ్చి మీకు ఒక వెహికల్ అనేది ప్రొవైడ్ చేసి ప్లస్ పికప్ డ్రాపింగ్ అనేది ఉంటుందని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ వెంచర్ పక్కనే వచ్చేసి మనకు 14 ఎకరాల్లో వచ్చేసి ఇంకో వెంచర్ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో అయితే కనుక మీరు చూస్తారు. ఈ వెంచర్ సంబంధించిన ఫ్లాట్ కాస్ట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింక్.